హాయ్ అండి అందరు, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అయితే టిఫిన్ అయితే తిన్నాము ఇప్పుడే. టిఫిన్ వచ్చేసి ఇడ్లీ. ఇక అందరికి ఆకలి అయ్యి హడావిడిగా తినేసినాము. ఏం వీడియోలు అయితే పెట్టలేదు. ఇక పాలు అయితే పెడుతున్నా, పాలైతే కాగబెడుతున్నా చూడండి. పాలు అయితే పెడుతున్నా. రెగ్యులర్ వాడతాము టీ అయితే చూడండి. రోజు డబ్బులకెళ్ళి అవసరం అవుతుంది, అందుకే డబ్బులు పోసి పెడుతున్నా. చక్కెర డబ్బా, ఇదైతే టీ డబ్బా. అయితే టీ పెట్టేస్తా. మా ఇద్దరు మందమే, ఎందుకంటే మా సార్ మందం టీ అయితే తాగరు, పాలు తాగుతారు. ఎప్పుడన్నా ఒకసారి కాఫీ తీసుకుంటుంది పెద్దమ్మాయి. టీ అయితే పెడతా, వస్తుంది పాలు తాగుతుంది. మసిలింది, చక్కెర వేస్తాం. వాటర్. చాయ్ అయితే రెడీ. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్. చాయ్ అయితే పోసుకుంటుందండి, ఎందుకంటే మా సార్ లేదు, బయటకు వెళ్ళిండు, పని ఉందని నేను ఒక్కదాన్ని తాగుతున్నా. చూడండి వేడి వేడి కొంచెం చిన్న గ్లాసులో.
చాయ్ అయితే తాగుతున్నానండి నేనైతే. చాలా వేడిగా ఉంది, ఎండాకాలం తాగొద్దు కానీ టిఫిన్ చేసినాకైతే నేను కంపల్సరీ తాగుతాను. ఎందుకు నాకు తాగాలనిపిస్తుంది, కొంచెం అయినా తాగుతా. కానీ పొద్దున్న అస్సలు నేను కాలు కడుపుతో అయితే చాయ్ తీసుకొని వాటర్ తీసుకుంటా. టిఫిన్ చేయకుంటే ఇంకా ఏదన్నా తింటా కానీ చాయ్ అయితే అస్సలు తాగను. ఏ టిఫిన్ చేసినాక నేను చాయ్ తాగుతా. సరేనండి, మీరైతే టిఫిన్లు చేసిరా, కాఫీ తాగిరా, కాఫీ టీలు కంప్లీట్ అయినాయా? నేనన్నదైతే కంప్లీట్ అయింది. వంటకాడ అయితే ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ చేయాలి. ఇప్పుడు ఏముందా. సరేనండి, బాయ్ మరి.